Hello friends, welcome back to Mana Sakhi. నేను మీ స్నేహ. ఎప్పట్లాగే ఈరోజు కూడా ఒక సరికొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు మన రెసిపీ ఏంటంటే దొండకాయ ఫ్రై. ఫ్రెండ్స్, ఎప్పుడూ చేసేదే కదా అనుకోవచ్చు, కానీ ఈ చిన్న చిన్న చిట్కాలతో చేశారంటే అదిరిపోయే టేస్ట్ వస్తుంది. ఇంకెందుకు లేట్, మరి ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని దీంట్లోకి ఒక 3 స్పూన్లు ఆయిల్ని వేసుకోండి. ఇలాంటి ఫ్రైలకి కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది. మనం తరచూ చేసుకోం కదా, అప్పుడప్పుడు చేసుకుంటాం కాబట్టి ఇలా ఆయిల్ వేసుకోవచ్చు. ఈ ఆయిల్ వేడయ్యినాక పోపు కోసం పచ్చిశనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు వేసుకొని అవి కాస్త చిటపట్లాడిన తర్వాత ఒక పావు కేజీ దొండకాయల్ని ఇలా రౌండ్గా ముక్కలుగా పల్చగా కట్ చేసి వేసుకున్నాను. మరి మందంగా కట్ చేసుకోకండి, పల్చగా కట్ చేసుకుంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది. ఆయిల్లో ఒక 2 నిమిషాల పాటు దొండకాయలను అంతా చక్కగా వేయించుకున్న తర్వాత మూత పెట్టి మధ్యలో అప్పుడప్పుడు కదిలిస్తూ దీన్ని కుక్ చేసుకోవాలి. ఈ లోపల మనము దీనికి కావాల్సిన పప్పుల్ని వేయించుకుందాము. అందుకోసం నేను దొండకాయ ముక్కల్ని వేరొక స్టవ్ మీదకి ట్రాన్స్ఫర్ చేసేసి ఇంకొక మూకుడు పెట్టుకొని ఒక 2-3 స్పూన్ల వరకు పల్లీలు వేసుకొని అవి కాస్త వేగిన తర్వాత ఒక 2 స్పూన్లు జీడిపప్పు కూడా వేయించేసుకొని వీటిని పక్కన పెట్టుకోండి. ఇవి వేసుకోవటం వల్ల మనకి దొండకాయ ఫ్రై అనేది టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఇప్పుడు మనకి దొండకాయలు అనేది కాస్త మగ్గి ఉంటాయి చూడండి. చూడండి ఇలా మగ్గినాయి కదా. ఇలా మధ్యలో అప్పుడప్పుడు తిప్పుతూ మనము ఇవి బాగా కూడా మనకి 70 to 80% cook అయ్యే వరకు కూడా వీటిని కుక్ చేసుకోవాలి. చూడండి, మనకి ఒక 80% వరకు ఇవి మనకి మగ్గిపోయాయి. ఇప్పుడు దీంట్లోకి మనము సన్నగా కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయల్ని ఇలా పొడి పొడిగా చేసుకొని వేసుకోవాలండి, విడగొట్టుకొని వేసుకోవాలి. అలాగే కొంచెం పసుపు, కూరకి సరిపడా ఉప్పు, కాస్త కరివేపాకు వేసుకొని ఇదంతా కూడా ఒకసారి కలుపుకొని మళ్ళీ దీని మీద మూత పెట్టి దీన్ని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు ముందే వేసే కన్నా ఇలా 70 to 80% దొండకాయలు కుక్ అయిన తర్వాత వేసాము అంటే ఆ తర్వాత కూడా ముక్కలు మాడకుండా ఉల్లిపాయలో ఉన్న చెమ్మతోటి మనకి చక్కగా ఫ్రై అవుతుంది. ఉల్లిపాయలు కూడా ఇలా చక్కగా ఫ్రై అయిన తర్వాత చివరిగా దీంట్లో ఇప్పుడు కారం అన్నది యాడ్ చేసుకోవాలి. ఇలా కారం వేసుకొని లో ఫ్లేమ్ మీద 1 లేదా 2 నిమిషాల పాటు చక్కగా ఇలా కలిపేసుకున్నారు అంటే మనకి కూర అన్నది రెడీ అయిపోతుంది ఫ్రెండ్స్. చివరిగా దీంట్లో మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పల్లీలు, జీడిపప్పును కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని సర్వ్ చేసుకున్నారంటే చాలా బాగుంటుంది. ఈ కూర మనకి తొందరగా కూడా పాడవ్వదండి. ఒక 2 రోజులైనా కూడా బయట పెట్టినా చాలా ఫ్రెష్గా ఉంటుంది, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. ఇలా ముద్ద ముద్దకు మనకి ఒక పల్లీ కానీ జీడిపప్పు ఇలా తగులుతూ ఉంటే టేస్ట్ అనేది చాలా బాగా అనిపిస్తుంది. మీరు కూడా ఈ ప్రాసెస్లో ఒకసారి దొండకాయ ఫ్రై అనేది చేసి చూడండి, టేస్ట్ మీ అందరికీ ఖచ్చితంగా నచ్చి తీరుతుంది. ఇంకెందుకు లేట్, మరి మీరు కూడా ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందన్నది నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయటం మర్చిపోకండి. దానికన్నా ముందు మీలో ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయటం మర్చిపోకండి. మరొక కొత్త రెసిపీతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Take care. Bye.